మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ బాలల పరిరక్షణ విభాగం చైల్డ్ హెల్ప్ లైన్ యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్ల సమన్వయంతో జిల్లా సంక్షేమ అధికారి సిహెచ్ లక్ష్మి ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ లో బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ర్యాలీని కాకినాడ జిల్లా అసిస్టెంట్ కలెక్టర్ మనీష జెండా ఓపి ప్రారంభించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బాల్యం అందమైందని ఆ అనుభూతిని ప్రతి బాలుడికి బాలికకు అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు అనంతరం డిఎంఎన్ హెచ్ఓ నరసింహనాయక్ పిఆర్ కాలేజ్ ప్రిన్సిపల్ రాంబాబు సోషల్ వెల్ఫేర్ జేడి శోభారాణి బీసీ వెల్ఫేర్ పిడి లల్లి మాట్లాడుతూ ఇరవైవ తేదీ వరకు వివిధ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు బాలల సంరక్షణ కేంద్ర బాల బాలికలకు చిత్రలేఖనం రచన వక్తృత్వం సింగింగ్ డాన్సింగ్ లాంటి పోటీలు నిర్వహించనున్నట్లు వివరించారు జిల్లాలో బాల్య వివాహాల నివారణకు మండల గ్రామ స్థాయిలో కమిటీలను ఏర్పాటు చేసి చర్యలు తీసుకుంటున్నామని అన్నారు ఆడపిల్లలు మధ్యలో స్కూల్ మానేయకుండా కనీసం ఇంటర్మీడియట్ వరకు చదివేలా బాలికా వికాసం పేరుతో ప్రత్యేక చర్యలు తీసుకున్నామని అన్నారు సచివాలయ పరిధిలో ప్రతి వివాహాన్ని మహిళా పోలీసులతో ప్రత్యేక రిజిస్టర్ లో నమోదు చేస్తున్నామని అన్నారు గత నెలలో ఇరవై ఒక్క బాల్య వివాహాలను అడ్డుకున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ అధికారులు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఇలాగా పెద్దలందరూ సహకరించండి పెద్దలందరూ సహకరించండి పెట్టండి బెల్యూన్స్ పైకి పెట్టండి బెలూన్స్ బెలూన్స్ పైకి పెట్టండి యా బెలూన్స్ అనేవి ఈ రోజు పిల్లల మీద హింసకు వ్యతిరేకంగా పిల్లల మీద వేధింపులకు వ్యతిరేకంగా మేము ఈ బెలూన్ వదులుతున్నాం ఈ కాకినాడ నగరంలో ఇంకెప్పుడు లేకపోతే ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి ఆడపిల్లలు అందరూ కూడా పద్దెనిమిది ఏళ్ళు దాటిన తర్వాతే ఇప్పుడు చాలా మంది చదువుకోకన్నా చిన్నపిల్లలు ఎవరైనా సరే స్కూల్లో చదువుకోకన్నా పనిలోకి వెళ్తారు అలాగే కాబట్టి ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరూ చదువుకుని ముందు స్థాయికి వెళ్ళాలని ఆడపిల్లని బ్రతకనిద్దాం ఆడపిల్లని చదువుకొనిద్దాం అని చెప్పి అలాగే నేను ఒక మాట చెప్తాను ఆడపిల్లలు పిల్లలు ఇప్పుడు చిల్డ్రన్ అని అంటే అందరూ కూడా పిల్లలే బాయ్స్ కానీ గర్ల్స్ కానీ అందరూ కూడా పిల్లలు మరి పిల్లలు పిల్లల వయసులో ఉన్నప్పుడు చదువుకోవాలి పెద్దవారు అయినప్పుడు సంపాదనకు బాధ్యత తీసుకోవాలి మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఆడపిల్లలు అందరూ కూడా మరి మీరు జీవితంలో మంచి చదువు చదువుకొని ఉద్యోగంలో సెటిల్ అయ్యే వరకు కూడా ఎవరు కూడా వివాహం చేసుకోము అని మీరు ప్రతిజ్ఞ చేసుకోవాలి మీ తల్లిదండ్రులకు కూడా మీరు కన్విన్స్ చేయాలి వీటితో పాటుగా నేను ఇంకొక మాట కూడా మీకు అందరికీ తెలియచేయాలని ఆశపడుతున్నాను ముఖ్యంగా పిల్లల్లో మత్తు వద్దు అనేది ప్రతి ఒక్కరికి కూడా జ్ఞాపకం చేసుకోవాలి Against child yeah, and it's it's this is being done, done with coordination of the ICDS department, and this is a rally against child abuse to education also. a child safety child uh, district, and a hundred percent I'm child I'm child safety I'm district. And we have been taking other initiatives also in this regard. We are we are tying up with NGOs also to conduct awareness sessions in the colleges regarding child safety. మనకి నవంబర్ పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు చైల్డ్ రైట్స్ వీక్ అనేది ప్రతి సంవత్సరం బాలల హక్కులకి సూచిగా మనం ఈ చైల్డ్ రైట్స్ వీక్ అనేది నిర్వహించడం జరుగుతుంది దానిలో భాగంగా ఈ ఇయర్ మండల్ లెవెల్లో నైన్ మండల్స్లో ఫీల్డ్ ఎక్స్పోజర్ విజిట్ అనేది కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రయా చేశాము దాంట్లో భాగంగా గవర్నమెంట్ కార్యక్రమ కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో వాటిలందరికీ కూడా పిల్లలు కొంతమంది పదిహేను నుంచి ఇరవై మంది పిల్లల్ని ఎక్స్పోజర్ విజిట్స్ అనేది కార్యక్రమం చేయడం జరిగింది దాని తర్వాత ఈరోజు ఈ డే అగెన్స్ట్ చైల్డ్ అబ్యూజ్ అనేది ప్రపంచవ్యాప్తంగా నిర్వహించే కార్యక్రమం దీనిలో భాగంగా పిల్లలపై జరిగే హింసక వ్యతిరేకం కోసం ఈ మన గళం వినిపించాలనే ఉద్దేశంతో ఈరోజు మన కలెక్టరేట్ నుంచి మాలచెరువు వరకు కూడా ఈ భారీ ర్యాలీ అనేది మనకి హెల్త్ డిపార్ట్మెంట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అదేవిధంగా వివిధ డిపార్ట్మెంట్స్ ఆధ్వర్యంలో సమన్వయంతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది దీనిలో భాగంగా మన అసిస్టెంట్ కలెక్టర్ గారు ఈ కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించడం జరిగింది తర్వాత ఈ పిల్లలపై హింసకి వివిధ నిరోధాలు చేస్తూ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి ఏ పిల్లలపైనా హింస జరగకుండా ప్రతి ఒక్కళ్ళు సమాజంలో ప్రతి ఒక్కళ్ళు బాధ్యత తీసుకోవాలని అందరినీ కోరుకుంటూ మహిళా నుంచి ధన్యవాదాలు తెలియజేస్తాను మరోసారి అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇప్పటి వరకు జరిగిన రెండు ఎన్కౌంటర్లలో మొత్తం పదమూడు మంది మావోయిస్టులు మృతి చెందారు మృతి చెందిన వారిలో మావోయిస్ట్ కీలక సభ్యుడు జోగారావు కూడా ఉన్నట్టు వెల్లడించిన ఎస్పీ అమిత్ మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ అధికారిని సిహెచ్ లక్ష్మి ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ లో ఘనంగా బాలల దినోత్సవం ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించిన కాకినాడ జిల్లా అసిస్టెంట్ కలెక్టర్ మనీష సూపర్ సిక్స్ లో భాగంగా కూటమి ప్రభుత్వం రైతులకు అన్నదాత సుఖీభవ రెండవ విడత నిధులు రైతుల ఖాతాలో జమ వైసీపీ ప్రభుత్వం వంచనలతో మోసపోయిన రైతుకు కూటమి ప్రభుత్వం నిజమైన భరోసా కల్పిస్తుందన్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమడి కొండబాబు ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం